హాయ్ ఫ్రెండ్స్, ఛానలుకి స్వాగతం. ఫ్రెండ్స్, ఇది ఒక విధవ స్త్రీ కథ. ఇది వినటం వల్ల మీకు ఎంతో కొంత నేర్చుకోటానికి వీలు కలుగుతుంది. ఫ్రెండ్స్, ఈ లోకంలో మన దగ్గర అన్నీ ఉన్నప్పుడు మన వెంట అందరూ ఉంటారు. కాని అదే మనం కష్టాల్లో ఉన్నప్పుడు మన వెంట ఒక్కరూ కూడా ఉండరు. ఇది మన విధిరాత, మనం చేసిన కర్మలకు సంబంధించిన ఒక మంచి కథ. ఈ కథను వింటే ఎంతటి కష్టమైనా మీ దగ్గర నుంచి పారిపోతుంది. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు ఖచ్చితంగా చూడండి. అలాగే కామెంట్ బాక్స్లో హరహర మహాదేవా అని ఒక్కసారి కామెంట్ చేయండి. దీంతో నిలిచిపోయిన మీ పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఫ్రెండ్స్, ఇకపోతే పూర్వం ఒక గ్రామంలో సుమతి అనే ఒక విధవరాలు ఉండేది. ఆమె చాలా దుఃఖంలో ఉండేది. ఎందుకంటే వివాహం జరిగిన కొన్ని రోజులకే తన భర్త మరణించాడు. ఆ సమయంలో ఆమె గర్భవతి కూడా. ఆమెకు బ్రతకాలని ఇష్టం లేదు. తన భర్తతో పాటు మరణించాలనుకుంది. కాని కడుపులో ఉన్న తన బిడ్డ కోసం జీవించాలని గుండె ధైర్యం చేసుకుని బ్రతుకుతూ ఉంది. భర్త లేని కారణంగా ఆమె చాలా కష్టాలను అనుభవిస్తూ ఉండేది. ఆమెను సమాజంలో ఎవ్వరూ కూడా గౌరవించేవారు కాదు. ఆమెకు రెండు పూటలు తినటానికి తిండి కూడా దొరకటం కష్టమైపోయింది. భర్త లేని కారణంగా ఆమె ఆస్తులు కూడా బంధువులు తీసుకుని ఆమెను ఒంటరిదాన్ని చేశారు. ఎవ్వరూ ఆమెకు తోడుగా ఉండి ధైర్యం చెప్పేవారు లేరు. అప్పుడు ఆమె ఇలా అనుకుంటుంది, అయ్యో, నా విధిరాతలోనే ఇలా జీవించాలని రాసి ఉంది. జీవితాంతం ఒక స్త్రీకి తోడుగా ఉండి ధైర్యాన్ని ఇచ్చేది ఒక భర్త మాత్రమే. కాని నాకు ఆ భర్త కూడా ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయాడు. భర్తలేని స్త్రీకి ఈ లోకంలో గౌరవం కాని విలువ కాని లేదు. ఇక నా కడుపులో ఉన్న బిడ్డ కోసం నేను బ్రతుకుతాను. బిడ్డ పుట్టిన తర్వాత ఏం జరుగుతుందో, నా జీవితంలో ఏమైనా మార్పు వస్తుందో లేదో చూస్తాను. నేను పడుతున్న ఈ కష్టాలు నా బిడ్డకు కలిగించకు దేవుడా అంటూ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తుంది. ఇలా ఎంతో కష్టంగా జీవితం గడుపుతూ ఉండగా ఒకరోజు ఆమెకు ఒక మగబిడ్డ జన్మించాడు. ఆ బిడ్డకి భాగ్యవంతుడు అని పేరు పెట్టింది. ఎందుకంటే నా భాగ్యం నన్ను వదిలి వెళ్ళిపోయింది అని, ఈ పేరుతో అయినా నా భాగ్యం తిరిగి వస్తుందేమో అని అతడికి ఆ పేరు పెట్టింది. ఆమె ప్రతిరోజూ వేరే వారింట్లో పనిచేయటానికి వెళ్లేది. అలా తన కొడుకును కష్టపడుతూ పెంచుకుంది. అలా ఆ పిల్లవాడు పెద్దవాడవుతున్నాడు. చూస్తూ చూస్తూ ఉండగానే అతడికి ఎనిమిది సంవత్సరాలు వచ్చాయి. అతడు ప్రతిరోజూ బయటి పిల్లలతో కలిసి ఆడుకునేవాడు. ఒకరోజు తన తల్లి వద్దకు వచ్చి ఇలా అంటాడు, అమ్మా, నాకు చాలామంది స్నేహితులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా ధనవంతులు. వాళ్ళ ఇంట్లో అన్ని రకాల వసతులు ఉన్నాయి. వాళ్ళందరిలో నేను ఒక్కణ్ణి మాత్రమే చాలా పేదవాడిని. ఎంత పేదవాడినంటే మనకు రెండు పూటలా భోజనం కూడా సరిగా లభించటం లేదు. మనకు ఆ భగవంతుడు ఎందుకమ్మా ఇంత అన్యాయం చేశాడు? నేను ఇంత కష్టాల్లో ఎందుకు జీవించవలసి వస్తుంది అని అడుగుతాడు.
ఆ పిల్లవాడి మాటలు విన్న ఆ తల్లి మాట్లాడుతూ, నాయనా బాధపడకు, మన అదృష్టం మనల్ని విడిచి వెళ్ళిపోయింది. మన విధిరాతలోనే ఇలా కష్టపడాలని రాసి ఉంది. అందుకే మనం ఇన్ని కష్టాలను అనుభవిస్తున్నాం. మన విధిరాతను ఎవ్వరూ తప్పించలేరు నాయనా. ఆ భగవంతుడు ఏది చేసినా అది మన మంచికే అనుకోవాలి అని అంటుంది. అప్పుడు ఆ బాలుడు మాట్లాడుతూ, అమ్మా, అందరినీ సుఖంగా ఉంచిన ఆ భగవంతుడు మనల్ని మాత్రమే ఎందుకు కష్టపెడుతున్నాడు? నేనైతే చిన్నపిల్లవాణ్ణే కదా, నన్ను కూడా కష్టపెడతాడా ఆ భగవంతుడు? అమ్మా, ఆ భగవంతుడు ఎక్కడ ఉంటాడో చెప్పు. నేను నేరుగా ఆయన వద్దకి వెళ్ళి నాకు ఇంత పేదరికం ఎందుకిచ్చావు అని అడుగుతానని అంటాడు. అప్పుడు ఆ తల్లి మాట్లాడుతూ, నాయనా, ఆ భగవంతుడు అన్ని చోట్ల ఉంటాడు అని అంటుంది. కాని ఆ పిల్లవాడు వినటం లేదు. లేదమ్మా, ఇక్కడ ఆయన లేడు కదా, నువ్వు కూడా నాకు అబద్ధం చెబుతున్నావు. ఆయన ఎక్కడ ఉంటాడో నిజం చెప్పు అని అడుగుతాడు. ఆ పిల్లవాడు ఎంత చెప్పినా వినకపోవటంతో అప్పుడు ఆ తల్లి, నాయనా, ఆ భగవంతుడు అడవుల్లో ఉంటాడని అంటుంది. ఇక ఆ పిల్లవాడు ఉదయాన్నే నిద్రలేచి ఆ అడవిలోకి వెళ్ళిపోయాడు. అడవిలో భగవంతుడి కోసం వెతకటం ప్రారంభించాడు. ఉదయం నుండి సాయంత్రం వరకు భగవంతుణ్ణి వెతుకుతూనే ఉన్నాడు. కాని ఎక్కడా కూడా అతడికి భగవంతుడు కనిపించలేదు. ఇక చీకటి పడుతుంది. అతడి కళ్లల్లో నీళ్లు తిరుగుతున్నాయి. అతను గట్టిగా ఏడుస్తూ స్పృహ తప్పి అడవిలోనే పడిపోయాడు. అదే సమయంలో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి భూలోక సంచారం చేస్తూ ఉండగా అప్పుడే వారి దృష్టి ఆ బాలుడిపై పడింది. అప్పుడు లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుతో ఇలా అంటుంది, స్వామీ, అటు చూడండి, ఆ చిన్న బాలుడు అడవిలో దారి తప్పి పడిపోయినట్లుగా ఉన్నాడు. అతడికి మనం సహాయం చేసి అతని తల్లిదండ్రుల వద్దకు పంపించేద్దాం అని అంటుంది. దీంతో ఇద్దరూ మారువేషం ధరించి ఆ బాలుడి వద్దకు వెళ్తారు. అప్పుడు లక్ష్మీదేవి ఆ బాలుడితో ఇలా అంటుంది, నాయనా, నువ్వెవరు? నీ పేరేమిటి? ఇంత దట్టమైన అడవిలోకి నువ్వు ఎందుకు వచ్చావు? నీ వెంట ఎవరూ లేరా అని అడుగుతుంది. అప్పుడు బాలుడు మాట్లాడుతూ, నా పేరు భాగ్యవంతుడు, నేను భగవంతుణ్ణి కలవటానికి వెళ్తున్నానని అంటాడు. అప్పుడు ఆ లక్ష్మీదేవి, ఎందుకు నువ్వు భగవంతుణ్ణి కలవాలని అనుకుంటున్నావని అడుగుతుంది. అప్పుడు బాలుడు మాట్లాడుతూ, నేను చాలా పేదవాడిని, నాకు రెండు పూటలా కడుపు నిండా ఆహారం కూడా లభించటం లేదు. ఇంత కఠినమైన దరిద్రం నాకు ఎందుకు ఇచ్చాడో ఆయన్నే అడగటానికి వెళ్తున్నానని అంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మాట్లాడుతూ, నాయనా, నీ విధిరాతలోనే అలా రాసి ఉంది. ఇక దాన్ని నువ్వు అనుభవించాల్సిందే. కాబట్టి నువ్వు ఇప్పుడు జాగ్రత్తగా మీ ఇంటికి వెళ్ళిపో అని అంటాడు. అప్పుడా బాలుడు, లేదు లేదు, నేను తప్పకుండా భగవంతుణ్ణి కలిసే వెళ్తాను, ఆ తర్వాతే నేను ఇంటికి వెళ్తాను అని అంటాడు. అతని మాటలు విన్న లక్ష్మీదేవికి ఆ బాలుడిపై దయ కలిగింది. ఆమె మహావిష్ణువుతో మాట్లాడుతూ, దేవా, ఆ పిల్లవాణ్ణి చూస్తే నాకు చాలా జాలి కలుగుతుంది, అతడికి ఏమైనా ఇవ్వండి అని అంటుంది.
అప్పుడు శ్రీ మహావిష్ణువు మాట్లాడుతూ ఇలా అన్నాడు, దేవి, ఆ బాలుడికి నేను ఏమివ్వాలి? అతడి విధిరాతలోనే ఏమీ లేదు. అతనికి పొందే అదృష్టం కూడా లేదు. నేను ఏది ఇచ్చినా అతను నిలుపుకోలేడు అని అంటాడు. అప్పుడు ఆ లక్ష్మీదేవి మాట్లాడుతూ, దేవా, మన పని ఇవ్వటం మాత్రమే. ముందు మీరైతే ఇవ్వండి, ఆ తర్వాత ఆ పిల్లవాడి అదృష్టం ఎలా ఉంటే అలా జరుగుతుంది అని అంటుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ బాలుడికి ఒక వజ్రాల హారం ఇస్తూ, నాయనా, ఇది వజ్రాల హారం, దీన్ని తీసుకుని నీ దరిద్రాన్ని పోగొట్టుకుని సుఖంగా జీవించు అని అంటాడు. దానితో ఆ బాలుడు ఎంతో సంతోషంగా ఆ వజ్రాల హారాన్ని తీసుకుని ఇంటివైపుకు తిరిగి వెళ్తున్నాడు. అదే సమయంలో అతడికి మలం రావటంతో ఆ హారాన్ని ఒక బండరాయిపై ఉంచి మల విసర్జన కోసం పక్కకు వెళ్తాడు. అప్పుడు ఒక పక్షి వచ్చి ఆ హారాన్ని తన నోటితో పట్టుకుని ఎగిరిపోయింది. అతడు తిరిగి వచ్చి చూస్తూ ఉండగానే ఆ పక్షి చాలా దూరం వెళ్లిపోయింది. ఆ పిల్లవాడికి చాలా బాధ కలిగింది. గట్టిగా ఏడుస్తూ ఆ హారాన్ని ఇచ్చిన శ్రీ మహావిష్ణువు వైపు పరుగులు తీశాడు. వాళ్లు దేవుళ్ళని అతడికి ఏమాత్రం తెలియదు. వాళ్ల దగ్గరికి చేరుకొని ఏడుస్తూ ఇలా అన్నాడు, చూడండి, మీరు నాకు ఇచ్చిన వజ్రాల హారాన్ని ఒక పక్షి ఎత్తుకుపోయింది అని అంటాడు. అప్పుడు వాళ్ళిద్దరూ, నాయనా, మేము ఇవ్వవలసింది నీకిచ్చేశాము, నువ్వు దాన్ని నిలుపుకోలేకపోయావు. ఇప్పుడు నువ్వు బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి ఆయన్నే అడుగు అని అంటారు. అప్పుడు ఆ బాలుడు మాట్లాడుతూ, అయితే ఆయన ఎక్కడ ఉంటాడో చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మాట్లాడుతూ, నాయనా, నువ్వు ఇంకా కొద్దిగా ముందుకు వెళ్లి పిలిస్తే ఆయన పలుకుతాడని అంటూ ఆ పిల్లవాడికి బ్రహ్మదేవుణ్ణి చూసేలా వరమిస్తాడు. బ్రహ్మదేవుడికి కూడా ఆ బాలుడికి దర్శనం ఇవ్వమని ఆదేశిస్తాడు. అలా ఆ బాలుడు శ్రీ మహావిష్ణువు చెప్పిన దారిలోనే వెళ్తూ బ్రహ్మదేవుణ్ణి పిలుస్తాడు. వెంటనే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, నాయనా, నీకేం కావాలి, ఎందుకు నన్ను పిలిచావు అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ బాలుడు, దేవా, నేను చాలా పేదవాణ్ణి, మీరు నా జీవితాన్ని మార్చి నాకు మంచి సుఖమైన జీవితాన్ని ప్రసాదించండి అంటూ వేడుకుంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు మాట్లాడుతూ ఇలా అన్నాడు, నాయనా, నీ విధిరాతలో అంతా దుఃఖమే నిండి ఉంది. నీకు అదృష్టం కాని సుఖం కాని లేనేలేదు. అలాంటప్పుడు నీకు నేనేమివ్వాలి అని అంటాడు. అప్పుడా బాలుడు మాట్లాడుతూ, లేదు, నాకు మీరు తప్పకుండా ఏదో ఒక సహాయం చెయ్యాలి, లేదంటే ఇక్కడ నుండి నేను వెళ్ళను అని అంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆ బాలుడికి ఒక బంగారపు ఉంగరాన్ని ఇచ్చి, దీన్ని తీసుకుని జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపో అని అంటాడు. అప్పుడా బాలుడు ఆనందంగా ఆ ఉంగరాన్ని తీసుకుని వెళ్తూ ఉన్నాడు. అదే సమయంలో అతడికి విపరీతమైన దాహం వేస్తుంది. కొద్దిగా ముందుకు వెళ్ళగానే అతడికి ఒక నది కనిపించింది. నీటిని తాగుదామని ఆ నదిలోకి వంగుతాడు. అదే సమయంలో అతడి జేబులో ఉన్న బంగారపు ఉంగరం ఆ నదిలో పడిపోయింది. చూస్తూ ఉండగానే ఒక చేప వచ్చి ఆ ఉంగరాన్ని మింగేసింది. అది చూసి అతడికి చాలా బాధ కలిగింది. ఏడుస్తూ తన ఇంటికి చేరుకొని తన తల్లితో ఇలా అంటాడు, అమ్మా, నేను దేవుణ్ణి అడుగుదామని అడవిలోకి వెళ్తే ఎవరో ఇద్దరు వచ్చి నాకు ఒక వజ్రాల హారాన్ని ఇచ్చారు. దాన్ని తీసుకుని వస్తూ ఉండగా దాన్ని ఒక పక్షి ఎత్తుకుపోయింది. ఆ తర్వాత నేను బ్రహ్మదేవుని వద్దకు వెళ్తే ఆయన ఒక బంగారపు ఉంగరాన్ని ఇచ్చాడు. అది కూడా నదిలో పడిపోయింది. దాన్ని ఒక చేప మింగేసిందమ్మా. నా అదృష్టం కొద్దిసేపట్లో మారిపోయేది, కాని నా అజాగ్రత్త వల్ల అంతా దూరమైపోయిందని అంటాడు. అప్పుడు ఆ తల్లి మాట్లాడుతూ, నాయనా, నువ్వేమైనా కలగన్నావా? ఏదేదో ఊహించుకొని అంతా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. నీకు దేవుడు కనిపించి వరం ఇవ్వటమేంటి? అలా ఏమీ జరగదు, నువ్వు వెళ్ళి ఆడుకో అని అంటుంది. తన తల్లి తాను చెప్పింది నమ్మకపోవటంతో అతడికి ఆశ్చర్యం కలిగింది. తనకు బ్రహ్మదేవుడు కనిపించింది తన తల్లికి ఎలాగైనా నిరూపించాలని అనుకుంటాడు. మరుసటి రోజు ఉదయాన్నే నిన్న బ్రహ్మదేవుణ్ణి కలుసుకున్న చోటికి వెళ్లి ఆయన్ని పిలుస్తాడు. వెంటనే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు ఆ బాలుడు బ్రహ్మదేవుడితో మాట్లాడుతూ ఇలా అన్నాడు. దేవా, నిన్న మీరు నాకు ఇచ్చిన బంగారపు ఉంగరం నదిలో పడిపోయింది. దాన్ని ఒక చేప మింగేసింది. ఇక మీరు ఇంకేదైనా ఇచ్చి నా జీవితాన్ని మార్చండి. ఈసారి నేను దాన్ని చాలా జాగ్రత్తగా ఇంటికి తీసుకుని వెళ్తానని అంటాడు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు మాట్లాడుతూ, నాయనా, ఇక నీకు సహాయం చేయటం నా వల్ల కాదు. నిన్ను ఒక చోటికి తీసుకుని వెళ్తాను. ఆయన నీకు తప్పకుండా సహాయం చేస్తాడు అంటూ ఆ బాలుణ్ణి నేరుగా మహాశివుడి వద్దకు తీసుకుని వెళ్తాడు. అప్పుడు మహాశివుడితో బ్రహ్మదేవుడు మాట్లాడుతూ, దేవా, ఈ బాలుడి విధిరాతలో సుఖం లేదు. కాని మీరు ఇతడికి ఏదైనా సహాయం చేయండి. నేను సహాయం చేసినా అది ఫలించటం లేదు అని అంటాడు. అప్పుడు మహాశివుడు అతడికొక వజ్రాల మూటను ఇచ్చి, నాయనా, నువ్వు దీన్ని తీసుకుని ఆనందంగా జీవించు అని అంటాడు. ఆ వజ్రాల మూటని తీసుకుని ఆనందంగా బ్రహ్మదేవుడి సహాయంతో ఊరికి చేరుకున్నాడు ఆ బాలుడు. ఆ వజ్రాలను అమ్మ చూస్తే చాలా ఆనందిస్తుంది అంటూ ఇంటికి చేరుకున్నాడు. కాని ఆ సమయంలో ఇంట్లో అమ్మలేదు. పనిచేయటానికి బయటకు వెళ్ళింది. అతడు ఆ మూటను ఒక చెంబులో ఉంచి తన అమ్మను తీసుకుని రావటానికి బయటికి వెళ్తాడు. అదే సమయంలో వారింట్లో దొంగలు పడి వజ్రాల మూట పెట్టిన ఆ చెంబును ఎత్తుకొని వెళ్లిపోయారు. ఇక తల్లికి అన్నీ చెప్పి ఇంటికి తీసుకుని వచ్చి చూడగా అక్కడ వజ్రాల మూటలేదు. అమ్మా, నిజంగానే నాకు వజ్రాలు లభించాయి, కాని దాన్ని ఎవరో ఎత్తుకుపోయారని అంటాడు. అప్పుడా తల్లి మాట్లాడుతూ, నువ్వు రోజూ ఏదో ఒక కథ చెబుతూ ఉంటావు, ఏదేదో ఊహించుకుంటున్నావు. మన అదృష్టమే బాగాలేదు, మన జీవితంలో దుఃఖమే రాసిపెట్టి ఉందని అంటుంది. దీంతో అతడికి చాలా నిరాశ కలిగింది. మరుసటి రోజు మళ్లీ ఆ బాలుడు బ్రహ్మదేవుడి దగ్గరికి చేరుకొని, దేవా, నేను వజ్రాల మూటని ఇంట్లో పెట్టి నేను మా అమ్మ కోసం బయటికి వెళ్లి వచ్చి చూసేసరికి ఆ వజ్రాలు కనిపించటం లేదు. అవి ఏమైపోయాయో నాకు అర్థం కావటం లేదని అంటాడు.
అప్పుడు బ్రహ్మదేవుడు మాట్లాడుతూ, నాయనా, ఇక నీ అదృష్టాన్ని మార్చటం మా వల్ల కాదు. నేను, మహావిష్ణువు, మహాశివుడు ముగ్గురం కూడా ఏమీ చేయలేకపోయాము. మేము సహాయం చేసినా అది నీకు లభించటం లేదు. అసలు నీకు అదృష్టమే లేదు అని అంటాడు. అప్పుడా బాలుడు, దేవా, మరి నేనేం చెయ్యాలి? నేను ఏం చేస్తే నా జీవితం మారుతుంది అని అంటాడు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు మాట్లాడుతూ, నాయనా, నువ్వు రేపటి నుండి మీ ఊర్లో ఉన్న మహాశివుడి మందిరానికి వెళ్ళు. ఎందుకంటే ప్రతిరోజూ ఆ మహాశివుడి మందిరానికి అదృష్ట దేవత వస్తుంది. అక్కడే నీ దుఃఖం, నీ దరిద్రం రెండూ తొలగిపోతాయని అంటాడు. అప్పుడా బాలుడు మాట్లాడుతూ, దేవా, నేను అక్కడికి వెళ్ళి ఏం చెయ్యాలి అని అడుగుతాడు. దీనికి సమాధానంగా బ్రహ్మదేవుడు మాట్లాడుతూ, నాయనా, నువ్వు చేయవలసింది ఏమీ లేదు. నువ్వు వెళ్ళి ఆ మహాశివుణ్ణి ప్రార్థించు, ఆయనకు సేవలు చెయ్యి, ప్రతిరోజూ ఆయన్ని దర్శించుకో అని అంటాడు. దీంతో ఆ బాలుడు ఈసారి నిరాశతో తిరిగి తన ఇంటికి చేరుకున్నాడు. ఇక మరునాడు ఉదయాన్నే బ్రహ్మదేవుడు చెప్పినట్లుగా మహాశివుడి మందిరానికి చేరుకొని ఆయన్ని దర్శించుకొని అక్కడే కూర్చుండిపోయాడు. ఇక సాయంత్రానికి ఇంటికి తిరిగి వచ్చేశాడు. మళ్లీ మరుసటి రోజు మందిరానికి వెళ్లి ఆయన్ని దర్శించుకొని తిరిగి సాయంత్రానికి ఇంటికి వచ్చేశాడు. మళ్లీ మరుసటి రోజు మందిరానికి వెళ్లి ఆయన్ని దర్శించుకొని తిరిగి సాయంత్రానికి ఇంటికి వచ్చేశాడు. ఇలా రోజులు గడిచిపోతున్నాయి. ఆ బాలుణ్ణి చూసి మహాశివుడికి జాలి కలిగింది. దీంతో మహాశివుడు అదృష్టదేవితో ఇలా అన్నాడు, దేవి, నువ్వు తలచుకుంటే ఎవరి అదృష్టాన్నైనా మార్చగలవు. విధిరాతలో లేని అదృష్టాన్ని నువ్వు ప్రసాదించగలవు. ఆ బాలుడు ప్రతిరోజూ నా మందిరానికి వచ్చి రోజంతా కూర్చొని సాయంత్రం నిరాశతో వెనక్కి వెళ్ళిపోతున్నాడు. నువ్వు అతడికి కొంచెం అదృష్టాన్ని ప్రసాదించి అతని జీవితాన్ని మార్చు అంటాడు. అప్పుడు ఆ అదృష్టదేవి మాట్లాడుతూ, మహాదేవా, బ్రహ్మదేవుడు అతడికి విధిరాతలో అదృష్టాన్ని సుఖాన్ని రాయనేలేదు. అతడి తలరాతలో కేవలం దుఃఖమే నిండి ఉంది. అతనికి నేనేమివ్వగలను అని అంటుంది. అప్పుడా మహాశివుడు మాట్లాడుతూ, దేవీ, నువ్వైతే అదృష్టదేవతవు, దరిద్రులను కూడా ధనవంతులుగా మార్చగలవు. విధిరాతలో లేని అదృష్టాన్ని నీవు ప్రసాదించగలవు. దేవీ, నా మందిరానికి వచ్చి బాధతో తిరిగి వెళ్తే నాకు చాలా బాధగా ఉంటుంది. ఆ పిల్లవాడు తన అదృష్టాన్ని మార్చుకోవటానికి ఎంతగానో తపిస్తున్నాడు. తన తల్లిని సుఖంగా ఉంచాలనుకుంటున్నాడు. నువ్వు అతడిపై దయ చూపించు అని అంటాడు. ఇక మహాశివుడి ఆదేశంతో ఆ అదృష్టదేవి మరునాడు ఉదయం మందిరానికి వెళ్ళింది. మందిరానికి వెళ్లి చీపురుతో ఊడుస్తూ ఉండగా ఆ భాగ్యవంతుడైన బాలుడు మందిరం యొక్క ముఖద్వారం వద్ద కూర్చుని ఉన్నాడు. దీంతో ఒక బంగారు నాణాన్ని అతడి వద్దకు విసిరేసింది. ఆ బంగారు నాణెం చూసి అతడికి చాలా ఆనందం కలిగింది. దాన్ని తీసుకుని వెళ్లి జాగ్రత్తగా తన తల్లికిస్తూ, ఆ దేవుడు మనపై దయ తలిచాడు అంటూ జరిగిందంతా తన తల్లికి చెబుతాడు. దీంతో ఆ తల్లి ఆ బంగారు నాణెంతో చిన్న వ్యాపారం చేయాలనుకుంది.
మరుసటి రోజు ఆ నాణాన్ని ధనంగా మార్చి చేపల వ్యాపారాన్ని మొదలుపెట్టారు. ఒకసారి చేపలు కోస్తున్నప్పుడు ఆ చేప కడుపులో నుండి ఒక బంగారపు ఉంగరం బయటపడింది. అది చూసిన ఆ బాలుడు, అమ్మా, నేను చెప్పాను కదా, ఈ బంగారపు ఉంగరం బ్రహ్మదేవుడు ఇచ్చిందే. ఆ రోజు ఈ చేప మింగేసింది, ఈరోజు అదే మన వద్దకు తిరిగి వచ్చిందని అంటాడు. ఇక ఆ తల్లి బాలుణ్ణి పూర్తిగా నమ్మింది. ఆ తల్లి చాలా సంతోషించింది. ఒకరోజు ఆ తల్లి తన కుమారుడితో, నాయనా, మనం ఈరోజు బ్రాహ్మణులకు భోజనం పెడదాం. వంట చేయటానికి పక్కనే ఉన్న అడవిలోకి వెళ్లి ఎండిపోయిన కట్టెలు తీసుకునిరా అని అంటుంది. దీంతో ఆ బాలుడు కట్టెల కోసం అడవిలోకి వెళ్తాడు. ఒక ఎండిపోయిన చెట్టుపైకి కట్టెల కోసం ఎక్కుతాడు. అక్కడ అతడికి ఎండిపోయిన ఒక పక్షి గూడులో ఒక వజ్రాల హారం కనబడుతుంది. ఆ హారం మొదటిగా మహావిష్ణువు ఇచ్చింది. పక్షి ఎత్తుకొని వచ్చి ఇక్కడ పెట్టింది. దాన్ని చూసి అతడికి చాలా ఆనందం కలిగింది. దాన్ని తీసుకుని ఇంటికి బయల్దేరగా అతడికి బాగా దాహం వేసింది. అటూ ఇటూ చూడగా అతడికి ఒక చెంబు కనిపించింది. దాంతో నీళ్లు ముంచి తాగుదామని దాన్ని చేతుల్లోకి తీసుకోగా అందులో వజ్రాల మూట కనిపించింది. దీంతో అతడి ఆనందం మరింత పెరిగిపోయింది. పోయిన వజ్రాలు కూడా దొరికాయి. ఆ వజ్రాల హారం మరియు వజ్రాల మూట రెండూ తీసుకుని ఇంటికి చేరుకున్నాడు. వాటిని తన తల్లికిచ్చి, అమ్మా, నువ్వు నమ్మలేదు కదా, ఇదిగో నేను నీకు ముందుగా చెప్పిన వజ్రాలహారం, వజ్రాలు మళ్లీ నాకు దొరికాయి అని అంటాడు ఆనందంగా. తన కుమారుణ్ణి గుండెలకు హత్తుకొని, నాయనా, నువ్వు చాలా అదృష్టవంతుడివి. నీకు దేవతల దర్శనం కలిగింది. వారే మన దరిద్రాన్ని పోగొట్టి మనకు ఇంతటి అదృష్టాన్ని ప్రసాదించారని అంటుంది. ఇక అప్పటి నుండి వాళ్ల జీవితమే మారిపోయింది. చాలా సంతోషంగా తమ జీవితాన్ని ఆనందంగా గడుపుతున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, అదృష్ట దేవత యొక్క దృష్టి మనపై ఉంటే ఎన్నో సంవత్సరాల నుండి ఉన్న దరిద్రం కూడా మనకు అదృష్టంగా మారుతుంది. ఆమె అనుగ్రహం మనపైన లేకపోతే ఎందరు దేవుళ్ళు ఎంత ధనం మనకు ప్రసాదించినా, ఎన్ని సహాయాలు చేసినా అది మనకు లభించదు. మన అదృష్టం బాగాలేనప్పుడు మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి ఫలించవు. కాబట్టి మీ జీవితంలో కూడా మీ అదృష్టం బాగా లేకున్నా, దురదృష్టం మిమ్మల్ని వెంటాడుతున్నా అలాంటప్పుడు మీరు ఏమీ చేయకండి. ఎవ్వరినీ ఎలాంటి సహాయం అడగకండి. కేవలం మీరు ప్రతిరోజు శివుడి ఆలయానికి వెళ్లి శివుడి దర్శనం చేసుకోండి, శివుడికి సేవలు చేయండి. దీంతో మీకు కూడా అలాంటి ఒక రోజు వస్తుంది. ఆ రోజు మీ అదృష్టం పండుతుంది. దీంతో మీ అదృష్టం మీ జీవితంలో సంతోషాలను తీసుకుని వస్తుంది. అలాగే ఆ మహాశివుడి కృప మనపై ఉంటే ఏ కష్టాలు కూడా మనల్ని ఏమీ చేయలేవు. ఫ్రెండ్స్, ఒకవేళ మీరు కూడా శివభక్తులైనట్లయితే కనుక మీ జీవితంలో ఆ పరమశివుడు చేసిన అద్భుతాలు ఏమిటో కామెంట్ బాక్స్ ద్వారా మాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ ఎలా అనిపించిందో కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి.